అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ వచ్చేస్తుంది. సో కొన్ని కొన్ని దొంగతనాలు నైట్ టైం జరుగుతాయి, కొన్ని కొన్ని దొంగతనాలు డే టైం జరుగుతాయి. సో ప్రతి ఒక్కరు పిల్లలు ఏం చేస్తారు ప్రజెంట్ అంటే, మన పిల్లలు మన టైంలో మనం ఎంతసేపు ఉన్నా, ఎండ ఉన్నా వాన ఉన్నా గుమ్మం ముందు ఆడుకోవటము, నలుగురం కలిసి లేదా గుమ్మానికి పక్కన ఆడుకోవటము అలా చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆ సెల్లుతోటి మనము హాల్లో ఉన్న పిల్లలు బెడ్రూమ్లో సెల్లుతోటే గడుపుతున్నారు, లేదా టీవీకి అంకితమయ్యి, అది లేదంటే కంప్యూటర్లో గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు దొంగతనాలు ఒక్కొక్క రకమైన దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. సో మెయిన్గానండి ఇప్పుడు నేను చెప్పేది కొద్దిగా ఇలాంటి వాళ్ళు ఎవరికైనా అంటే ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీళ్ళకు మీరు లొంగిపోయి మీరు దాచుకున్న డబ్బు, మీరు కూడబెట్టుకున్న బంగారము, విలువైన వస్తువులు ఇలాంటి వారికి మీరు సమర్పించకూడదనేసి ఈ వీడియో చేస్తున్నాను. అది ఏంటి అంటే మనం చాలామంది ఏం చేస్తామంటే జుట్టు దూకునేటప్పుడు జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. ఊడిపోతుంటే అది నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నానులేండి. నాకు పెద్ద జుట్టు అని చెప్పాను కదా, చాలా మోకాల వరకు జుట్టు ఉండి ఇంతలా ఉండేది. జుట్టు ఊడిపోయినప్పుడు అంతా మా ఇంట్లో అంటే ఒప్పుకునేవారు కాదు. మా ఫాదర్ చాలా స్ట్రిక్ట్ అనమాట, ఏ చెత్త కనిపించకూడదు. సో జుట్టు ఎప్పటికప్పుడు పడేసేవాళ్ళు. కానీ మా పక్కింట్లో వాళ్ళు మిగతా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ జుట్టును నేను పడేస్తున్నా చూస్తే నా జుట్టు కూడా ఇప్పించుకొని దాచుకునేవాళ్ళు. సో వాళ్ళు ఒక కవర్లో పెట్టేసి ఆ జుట్టునంతా ఇలాగ సమ్మర్లో వస్తూ ఉంటారు, జుట్టు కొంటాం జుట్టు కొంటాం అనేసి. సో వాళ్ళకు ఇచ్చేసుకొని లేదా అదంతా కలిపేసి సౌరం తీసుకునేవాళ్ళు. నాకు సౌరము పని ఎప్పుడూ రాలేదు, సో అలాగ చేసుకునేవాళ్ళు. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చానండి. స్టీల్ ప్లాంట్ టౌన్షిప్కి వచ్చినప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఇలాగే అనమాట, తను కూడా జుట్టంతా దాచేసేవారు. జుట్టంతా దాచేసి అలాగా ఇలాగ ఎవరన్నా వస్తే కాన ఆ జుట్టు ఇచ్చేసి ఏదో ఒకటి తీసుకునేవారు. సో ఒకసారి ఏమైంది, వాళ్ళ హస్బెండ్ లంచ్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ జుట్టు కొంటాం జుట్టు కొంటాం అనేసి ఎవరో ఒక ఆవిడ వచ్చారంట. వస్తే ఆమె ఏం చేశారు, సరే కూర్చో నీకు జుట్టు నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళారంట. లోపలికి వెళ్ళి ఆ జుట్టు కవర్ తెచ్చిన తర్వాత అమ్మ కొద్దిగా ఏమన్నా ఉంటే పెట్టండి అమ్మా అంటే, ఇంకా ఆవిడ అప్పుడే కదా భర్త లంచ్ చేసి వెళ్ళిపోయారు, ఈవిడ లంచ్ చేసేసి గిన్నెలన్నీ కడిగేశారు. సో ఏమీ లేదమ్మా అరటిపండు ఇస్తానని చెప్పి అరటిపండు తెచ్చిచ్చారు. అరటిపండు తిన్నాక అమ్మ కొద్దిగా నీళ్ళు ఉంటే ఇస్తారా అంటే సరేలే అని ఆమె నీళ్ళు తీసుకొని రావటానికి గ్లాసు తీసుకొని వచ్చాక ఆ జుట్టు చూస్తూ చూస్తూ అలాగా ఆమె జుట్టు ఇలాగ తీస్తూ ఉంటే ఈవిడ నా ఫ్రెండ్ ఏం చేశారు, ఆవిడ వైపు అలా చూశారంట. ఆవిడ అలా చూసేసరికి ఏమైందో ఏమో కూడా తెలియదంట, అసలు ఏం తెలియదంట. తెలియకుండానే ఇంకా ఆవిడ శారీ తెమ్మంటే శారీ తెచ్చిస్తున్నారంట, ఏదో తెమ్మంటే అది తెచ్చిస్తున్నారంట. ఇంకా ఫైనల్గానండి ఎంత డబ్బు ఉందో అంత డబ్బు తీసుకొని వచ్చేసేయి. మధ్యాహ్నం పూట జనరల్గా ఏం చేస్తాం, ఎవరైనా సరే లేడీస్ టీవీ చూసుకుంటూనో లేకపోతే పడుకోవటమో రెస్ట్ తీసుకోవటమో, లేదు అంటే పిల్లలు ఉంటే పిల్లలతోటి కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాము. సో ఎవరింట్లో వాళ్ళు ఉంటాము. జనరల్గా ఆఫ్టర్ 1 to 4 o'clock వరకు మనము, అంటే 1 o'clock నుంచి 4 o'clock వరకు ఎవరమైనా మన ఇంట్లో మనమే ఉంటాము. ఎంత చుట్టుప్రక్కల క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నా సరే ఇది ప్రతి ఒక్కరింట్లో జరిగేది. సో ఆవిడ అది 2 o'clock తర్వాత బాగా టైం ఎంచుకొని వచ్చేసింది ఈ జుట్టు కొనే ఆవిడ. పాపం ఈవిడ అలాగ తెచ్చిస్తూనే ఉన్నారంట, తెచ్చిస్తూనే ఉన్నారంట. ఆవిడ చక్కగా ఒక బ్యాగ్ ఉందంట, ఆ బ్యాగ్లో అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నారంట. ఈవిడ అదృష్టం చూడండి, లక్కీగా తాలిబొట్టు సరుడు మాత్రమే ఉంది, గోల్డ్ ఎక్కువ ఇంట్లో పెట్టుకోరు ఆవిడ. ఆవిడ అంతా లాకర్లోనే పెడతారు గోల్డ్. ఏదో ఉన్న డబ్బు 15,000 ఎంతో ఉంటే అది కూడా ఆ 15,000 ఎందుకో వస్తే వాళ్ళ ఊర్లో పొలం కొనాలనేసి ఉంచుకున్నారు. ఈవిడ వచ్చి ఇలాగ కళ్ళల్లో చూసి ఏం తెమ్మంటే అది తెచ్చిస్తున్నారంట. మరి అది ఏంటో నాకు తెలియదు. సో అప్పుడు ఇంకా లక్కీ, అదే చెప్తున్నాను కదా, ఈవిడ అదృష్టం కొద్దీ పక్కింటి అతను ఆఫీస్కు వెళ్తూ అక్కడ ఒక నిమిషము చూశారంట ఇంట్లో జరుగుతున్నదంతా. ఎందుకంటే మాకు ఓపెన్గా ఉంటాయండి చాలా వరకు, ఈ వరండాలు అవన్నీ ఓపెన్గా ఉంటాయి, మరీ లోపలికి ఏం కాదు. వచ్చి వెంటనే భార్యకు చెప్పారంట, ఒక్కసారి వెళ్ళి చూడుపో అక్కడ ఏం జరుగుతుందో అనేసి చెప్పి అతను ఆఫీస్కి వెళ్ళిపోయారంట. ఆ పక్కింటి ఆవిడ భర్త చెప్పిన తర్వాత ఈవిడ వచ్చారంట. వచ్చి పద్మగారు పద్మగారు అనుకుంటూ వచ్చారంట. వచ్చేసరికి ఇంకా ఏంటి, మెడలోది ఈ దండ తీసి ఇవ్వటం ఒక్కటే ఆలస్యం అంట చూడండి. టప్పున వచ్చేసి ఏ ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు అనేసరికి ఆ సౌండ్కు ఈవిడ, అంటే ఆమె మైకంలో ఉన్న ఈవిడ బయటకు వచ్చేసారంట. వచ్చేసి వెంటనే తల విదిలిచ్చి అప్పుడు దిక్కు చూస్తే వెంటనే ఈవిడ పట్టుకొని బ్యాగ్ ఓపెన్ చేస్తేనండి శారీ, డబ్బులు, ఇంత గిన్నెలు, ఇంకా ఏవేవో ఉన్నాయంట. సో అప్పుడు ఆవిడ తను చేసిన తప్పేంటి తెలుసుకొని ఇక అప్పటి నుంచి అండి ఇక జుట్టు దాచటాలు, దారిన పోయేటోళ్ళని పిలిచి ఇవ్వటాలు, బేరాలు చేయటం మానేశారు. సో అందుకోసం చెప్తున్నాను, ఎందుకంటే సమ్మర్ వెరైటీ వెరైటీ దొంగతనాలు జరుగుతాయి, దొంగలు మన ఇంటికి వస్తుంటారు, మోసం చేయటానికి ట్రై చేస్తుంటారు. ఇలాంటి వీక్నెస్ అనేది చాలామందికి ఉంటుందిలేండి, తప్పేమీ లేదు. జుట్టు ఊడుతున్న జుట్టు పడేసే బదులు ఒక సౌరం కొనుక్కుంటే ఆ సౌరము మాకో మా పిల్లలకో పనికి వస్తుంది కదా అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు, తప్పేమీ లేదు. కానీ జుట్టు తెచ్చిన తిప్పలు ఎన్నో చూసారా? ఆ జుట్టు ఆశతోటి ఏదో వస్తుందని ఈవిడ ఆశతోటి ఆవిడ ఒకేసారి టార్గెట్ పెట్టుకొని వచ్చారు. సో అది కాస్త ఏమంటారు పాడైపోయింది. అందుకనేసి మనము ఎవరినే కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇలాంటి వీక్నెస్ ఏదన్నా ఉంది, మీ జుట్టు కానీ లేదు మీ ఇంట్లో ఏమైనా వస్తువులు కానీ అమ్మాలి అనుకుంటే పక్కన ఇంకొకరిని ఉంచుకోండి. ఒంటరిగా మాత్రం ఇలాంటివి చెయ్యకండి. ఎందుకంటే ఒంటరిగా ఉన్న వాళ్ళ మీదే టార్గెట్ అనేది ఇక దొంగలకు స్టార్ట్ అవుతుంది. ఓకేనండి, ఇది మీలో కొంతమందికైనా అవగాహన కలిగి ఉంటుందనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.